హైదరాబాద్లో మరోసారి IT దాడులు జోరందుకున్నాయి. ఈసారి టార్గెట్ వుడ్ బ్రిడ్జ్ హోటల్ యజమాని బీఆర్ఎస్ నేత హర్షద్ అలీ ఖాన్. ఆయన ఇంట్లో IT దాడులు, సోదాలు నిర్వహించారు. ఇక గత నెలలో కూడా పిస్తా హౌస్, షా గౌస్, మెహఫిల్ హోటల్స్ లో IT raids జరగటం నగరంలో సంచలనానికి కారణమైంది. ఈ సోదాల్లో అధికారులు భారీగా నగదు, కీలక డాక్యుమెంట్స్ స్వాధీనం చేసుకున్నారు. హైదరాబాద్ నగరంలో ప్రముఖ హోటల్స్ యజమానుల ఆర్థిక లావాదేవీలను పరిశీలిస్తున్న IT శాఖ హవాలా, నకిలీ లావాదేవీలు, అనుమానాస్పద ట్రాన్సాక్షన్స్ గుర్తించింది. రికార్డులో చూపిన ఆదాయానికి నిజమైన ఆదాయంలో వ్యత్యాసం ఉన్నట్లు కూడా అధికారులు తెలిపారు. ఇక వుడ్ బ్రిడ్జ్ హోటల్ యజమాని హర్షద్ అలీ ఖాన్ ను ప్రత్యేకంగా విచారిస్తున్నట్లు సమాచారం. అలాగే పిస్తా హౌస్, షాగౌస్, మెహఫిల్ హోటల్స్ యజమానులు, డైరెక్టర్లు వాణిజ్య, ఆర్థిక లావాదేవీలపై కూడా సోదాలకు లోనయ్యారు. IT అధికారులు పలు బృందాలుగా విడిపోయి హోటల్ కార్యాలయాలు, ప్రధాన నివాసాలు, డైరెక్టర్ల ఇళ్లు వంటి 15 చోట్ల సోదాలు నిర్వహించారు. ఈ దాడులు సోషల్ మీడియాలో చర్చకు ప్రధాన అంశంగా మారాయి. హైదరాబాద్ నగరంలో ఫేమస్ హోటల్స్ పై ఇలా ఏకకాలంలో IT raids జరగటం ప్రైవేట్ ఆర్థిక లావాదేవీలపై ప్రభుత్వం శ్రద్ధ చూపుతుందని అర్థం వస్తుంది. ఇది వ్యాపార రంగానికి ఒక హెచ్చరికగా మారినట్టు విశ్లేషకులు చెబుతున్నారు.